భయపడుటెందుకు ఓ నా మనసా, కలవరమొందకు తగదీ వరసా. భయపడుటెందుకు ఓ నా మనసా, కలవరమొందకు తగదీ వరసా. నీ పక్షమున దేవుడుండగా, నీ పక్షమున దేవుడుండగా, శత్రువు నీ ఎదుట నిలబడగలడా? శత్రువు నీ ఎదుట నిలబడగలడా? భయపడుటెందుకు ఓ నా మనసా, కలవరమొందకు తగదీ వరసా.
క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము, దేవుని చిత్తాన్ని కనుగొనడం. మన జీవితంతో అందమైన దాన్ని సృష్టించడానికి ప్రభు చురుగ్గా పనిచేస్తున్నాడు. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 14 నుండి 17 వచనాలు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు కనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొనివి. ఎవరి వల్ల నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యములను పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుకొనుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దేవుడు తన పిల్లలు తనకు విధేయత చూపాలని మరియు సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటున్నాడు. దానిని బట్టి మనలను నడిపించే పూర్తి బాధ్యతను ఆయన స్వీకరిస్తాడు. నిజానికి ఆయన వాగ్దానం చేశాడు, నేను నీకు ఉపదేశిస్తాను మరియు నీవు నడవవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వచనము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదనని, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. అయితే మన జీవితకాలము మనము దేవుని చిత్తాన్ని అనుసరించటము అనేది రోజువారీ విశ్వాస ప్రక్రియ.
ఆయన వాక్యాన్ని చదవటము ద్వారా మనము దేవుని చిత్తాన్ని తెలుసుకుంటాము. అక్కడ మనము మన విజయానికి దారితీసే నియమాలు మరియు ఆదేశాలను కనుగొంటాము మరియు రోజువారీ అన్వయము కోసము సూత్రాలను కనుగొంటాము. మనము ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని బైబిల్ వివరంగా చెప్పలేదు, కానీ దాని సూత్రాలు మనము ఎదుర్కొనేటువంటి పరిస్థితినైన నిర్ణయాలు తీసుకునేలా మనల్ని సిద్ధం చేస్తుంది. ఒక విశ్వాసి దేవుని చిత్తాన్ని గుర్తించడానికి దేవుని వాక్యాన్ని అధ్యయనము చేయటము ఒకటే మార్గము. దేవుడు మనము నెరవేర్చాలని కోరుకునే పనికి పూర్తి సామర్థ్యాన్ని మరియు మనల్ని సన్నద్ధము చేయటానికి పరిశుద్ధ లేఖనాలు మనకు అవసరమైన జ్ఞానాన్ని ఇవ్వగలవని నేటి
ప్రకరణ.
మన పరలోకపు తండ్రి మన జీవితంలోని ప్రతి సంఘటనకు చురుగ్గా మార్గనిర్దేశం చేస్తున్నాడు. అందమైన దాన్ని సృష్టించటానికి సంబంధం లేని థ్రెడ్లను ఒకదానితో ఒకటి కుట్టాడు. విశ్వాసులుగా మనము వింటూ ఉండాలి. తద్వారా ఆయన తన చిత్తాన్ని ఎప్పుడు వెల్లడి చేస్తున్నాడో మనము తెలుసుకోవచ్చు. దేవుడు తన మార్గాలకు మనల్ని సున్నితంగా మార్చాలని ప్రతిరోజు ప్రార్థించండి. ఆమేన్.